కూటమి అధికారంలోకి రాకముందు సూళ్లూరుపేటలో జనసేన ప్రభావం బాగానే చూపించింది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సూళ్లూరుపేట జనసేన నాయకులు అనేక అవమానాలు భరించి కేసులు నెత్తిన వేసుకున్నారు. జనసేన పార్టీ కార్యక్రమాలు కానీ, అనేక సేవా కార్యక్రమాలు కానీ, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ జన్మదినం కోసం జన సైనికులు సొంత నిధులతో కార్యక్రమాలు చేసేవారు. కూటమి అధికారంలోకి వస్తే మన జీవితాల్లో వెలుగులు వస్తుందని, పడిన కష్టానికి తగిన గుర్తింపు వచ్చి మంచి గౌరవం వస్తుందనుకుని ఎన్నో ఆశలతో ఉన్న జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు పార్టీ జెండా ఒక్కటే మిగిలింది. సూళ్లూరుపేట నియోజకవర్గంలో 6 మండలాలు ఉండగా నియోజకవర్గ ఇన్ఛార్జికు మాత్రం నామినేట్ పోస్టు ఇచ్చేసి చేతులు దులుపుకున్నారు. ఆయన కూడా మనకి న్యాయం జరిగింది చాలు అనుకున్నారేమో. 6 మండలాల పార్టీ ప్రెసిడెంట్లు ఏమైపోయారో అని అడిగిన పాపాన పోలేదు. ఒక్క నామినేటెడ్ పోస్టుల్లో కూడా ఒక్క జనసేన నాయకుడు లేడు. తెలుగుదేశం జరిపే అనేక ప్రోగ్రామ్స్లో కూడా ఒక్క జనసేన నాయకుడుకు ఆహ్వానం ఉండదు. ఇది అధిష్టానం శాపమా, నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ లోపమా అని జనసైనికులు మదనపడుతున్నారు. ఇకనైనా అధిష్టానం సూళ్లూరుపేట నియోజకవర్గంపై దృష్టి పెట్టకపోతే పార్టీ కనుమరుగయ్యే అవకాశాలు పూర్తిగా ఉన్నాయి.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 double cot bed sheets 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, BRC centre, Nellore.